Welcome to T R T V Telangana. నేను మీ అనిల్. ఇక నుండి అయితే టీఆర్ టీవీలో అయితే రెగ్యులర్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. గత ముందు ఎలా అయితే ఆదరించారో ఇప్పుడు కూడా అదే విధంగా ఆదరించాలని కోరుకుంటా ఉన్నాము. సబ్స్క్రైబ్ చేసుకోవాలని కూడా కోరుకుంటా ఉన్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోస్ కూడా ప్రజల కోసం అయితే వస్తూ ఉన్నాయి. ఇంకోటైతే కీలక అప్డేట్ అయితే ఇదైతే ఎవరైతే రేషన్ కార్డు గురించి ఆలోచిస్తా ఉన్నారో, లేకుంటే రేషన్ కార్డు అప్లై చేయాలనుకునే వాళ్ళు కానీ, రేషన్ కార్డులో ఉన్న ఏమన్నా తప్పిదాలు ఉన్నా కూడా సరి చేసుకునే వాళ్ళకి ఎవరికైతే ఉన్నారో వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన వీడియో ఇది. ఎవరైతే రేషన్ కార్డు లేదని బాధపడుతున్నారో, లేకుంటే రేషన్ కార్డు కోసము వాళ్ళ పిల్లల్ని యాడ్ చేయాలని చూస్తా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, గత పది సంవత్సరాల నుండి బీఆర్ఎస్ పాలన రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేవు. మరి ఇస్తున్నాం, ఇక ఇస్తున్నాం, ఇక ఆన్లైన్లో వెబ్కేషన్లో వచ్చినాయి, ఆన్లైన్లో అప్లై చేయండి, మీ సేవకి వెళ్ళండి అని చెప్పిన దాఖలాలే చూసాం. కానీ ఎక్కడ రేషన్ కార్డులు ఇచ్చిన దాఖలాలు అయితే చూడలేదు. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ప్రజల పాలన అని చెప్తా ఉన్నారు. ఇప్పుడైతే రేషన్ కార్డుల గురించి కూడా కీలక అప్డేట్ అయితే వస్తా ఉన్నాయి. నిన్న మంత్రివర్గ సమావేశం కూడా జరిగింది. దీనిపైన వాళ్ళైతే నిర్ణయించుకున్నారు, ఏ రేషన్ కార్డులు అయితే ఇవ్వాలని కూడా వాళ్ళైతే కొత్త రేషన్ కార్డులకు ఇస్తామన్నట్టు కూడా చెప్తా ఉన్నారు. మొత్తం అయితే తెలంగాణలో ఇప్పటికే తొంభై ఐదు లక్షల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. ఇప్పటికైతే లక్షల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు దాదాపుగా మనకి ఎన్ని ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలని చూస్తున్న వాళ్ళే దాదాపుగా మనకి ట్వంటీ టూ లక్షల మంది అయితే ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అంటే ఇంకా అంటే గత పది సంవత్సరాల నుండి అంటే వాళ్ళ మ్యారేజ్ అయ్యి ఫ్యామిలీ చిన్న ఫ్యామిలీగా విడిపోయిన వాళ్ళు ఉన్నారు కొంతమంది, ఇంకో కొంతమంది వాళ్ళ పిల్లల నేమ్స్ యాడ్ చేసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళ అన్ని కలిపి దాదాపుగా ఇంకా ఇరవై రెండు లక్షల మంది కూడా వెయిట్ చేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. మొత్తం సర్వే కూడా వాళ్ళైతే ఈ రోజు అయితే చేయడం అయితే జరిగింది. సర్వే చేసిన తర్వాత వాళ్ళకి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి, ఎందుకంటే ఈ ఆధార్ రేషన్ కార్డు అనేది చాలా కీలకమైన తెలుస్తా ఉంది. ఎందుకంటే ప్రతి దాంట్లో అంటే ఇప్పుడు రైతు రుణమాఫీ కావచ్చు, లేకుంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీ కావచ్చు, ఏదైనా కానీ రేషన్ కార్డుతో ముడిపడి ఉంది కాబట్టి మరి రేషన్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి కూడా తెలంగాణ సర్కారు కూడా నిర్ణయించుకుంది. అదేవిధంగా మనకి ఆరోగ్యశ్రీ కార్డు కూడా పది లక్షలు, ఒక కుటుంబానికి పది లక్షలు ఏదైతే ఉందో దానికి కూడా సపరేట్గా కార్డులు ఇవ్వనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఒక కుటుంబానికి సంబంధించిన యూనిక్ ఐడి ఒకటి ఇచ్చేసి ప్రతి ఒక్కరికైతే మన ఆధార్ కార్డు ఏ విధంగా ఉందో అదే విధంగా కూడా ఆరోగ్యశ్రీ కార్డు కూడా ఇవ్వబోతా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. మొత్తానికి ఎవరికైతే రేషన్ కార్డు లేదో రేషన్ కార్డుకు సంబంధించిన డౌట్స్ ఏమున్నా కానీ మీకైతే మీ గ్రామ పంచాయతీలలో కూడా మీకైతే మీటింగ్లు కూడా ఏర్పాటు చేస్తామన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ప్రతి గ్రామ పంచాయతీ నుండే మనకైతే ఈ అప్లికేషన్ కూడా తీసుకుంటాము కూడా తెలుస్తా ఉంది. గతంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళ ప్రజాపాలన పేరిట ఏదైతే ఆరు గ్యారెంటీలు అయితే ఇచ్చారో ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఎవరైతే వర్తబుల్ అవుతారో అంటే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకైతే ముందే అప్లికేషన్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. మరి వాళ్ళ దాంట్లోకి వెళ్ళి కూడా కొన్ని అప్లికేషన్స్ తీసుకునే దాఖలాలు అయితే కనబడతా ఉన్నాయి. ఇంకా దాంట్లో ఎవరైనా మిస్ అయితే ఏవైతే ఆరు గ్యారెంటీలకు సంబంధించిన గ్యారెంటీలకు సంబంధించిన ఏదైతే అప్లికేషన్ ఏదైతే ఉందో దానికి మీరు అప్లై అయిన వాళ్ళకు కూడా ఇప్పుడు ఆన్లైన్లో కూడా ఈ రేషన్ కార్డు అప్లై చేసుకోవడం కూడా తెలుస్తూ ఉంది. మొత్తానికి తెలంగాణ ప్రజలకైతే కాంగ్రెస్ గవర్నమెంట్ తీపి కబురు అయితే చెప్తా ఉంది. గత పది సంవత్సరాల నుండి రేషన్ కార్డు వాళ్ళు లేని వాళ్ళకి ఇప్పుడైతే ఇవ్వబోతున్నట్టు కూడా మనకైతే తెలుస్తా ఉంది. ఎవరైనా కానీ ఇక మీ గ్రామ పంచాయతీలోకి వెళ్ళి రేషన్ కార్డుల గురించి కూడా తెలుసుకోవాలని కూడా తెలంగాణ సర్కార్ సూచిస్తా ఉంది. TR TV తెలంగాణను ఏ విధంగా ఆదరిస్తున్నారో అదే విధంగా TR TV అఫీషియల్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీకు ఛానల్ కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే మనం ప్రజల కోసము వస్తున్న ఛానల్ ఇది. ప్రజల యొక్క గొంతుకై మీ ముందుకైతే తీసుకురాబోతా ఉన్నాము. ప్రజల సమస్యల కోసము ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా చెప్పే అంటే ఇప్పుడు లేకుండా పోయింది. ఎందుకంటే గతంలో వాళ్ళు ఏం చేయలే కదా, బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేయలే, ప్రతిపక్ష గొంతుకలు కూడా మూగబోతా ఉన్నాయి, జంపింగ్ జపాంగ్లు అవుతా ఉన్నారు. ఆ సందర్భంలో ప్రజల యొక్క సమస్యలు ఏవైతే ఉంటాయో అవి మీ ముందు తీసుకురావడానికి మా ప్రయత్నంగా ఆ తెలంగాణ TR TV అఫీషియల్ ఛానల్ కూడా మనం అయితే స్టార్ట్ చేస్తా ఉన్నాము. దీన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ ప్రోత్సాహంగా మీకోసం మేము పనిచేస్తున్నప్పుడు కూడా మాకు కూడా మీ సబ్స్క్రైబర్ అనేది కూడా మాకు కొంత ప్రోత్సాహకంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా TR TV అఫీషియల్ ఛానల్ అయితే మీరైతే ప్రతి ఒక్కరు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాము. మీ యొక్క గొంతుక, మీ యొక్క వాయిస్, మీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో TR TV Telangana ద్వారా అయితే మీ ముందుకైతే తీసుకురాబోతా ఉన్నాము. గత ఛానల్ అయితే చూసారు, అన్ని అమ్ముడు పోయే ఛానల్ అయితే ఇప్పుడైతే తయారవుతా ఉన్నాయి. ఆ విధంగా కాకుండా మీ యొక్క సమస్యలు మా ముందుకు తీసుకొచ్చినా కూడా మా గొంతుకై మీ గొంతుకై మేమైతే మేమైతే తెరపైకి తీసుకురావడానికి అయితే చూస్తా ఉన్నాము. మొత్తానికి ఈ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని, TR TV అఫీషియల్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాము. ఇక రేషన్ కార్డుల గురించి అయితే చెప్పాం కదా, ప్రతి ఒక్కళ్ళు రేషన్ కార్డు ఎవరైతే మీరు అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా గుడ్ న్యూస్ అయితే వస్తా ఉంది. ఇంకా షెడ్యూల్ అనేది కూడా ఫిక్స్ చేయలేదు. కొత్త రేషన్ కార్డులు అయితే ఇక ఆగ పంద్రా ఆగస్టు తర్వాత, అంటే వాళ్ళు ఏంటంటే రుణమాఫీ తెరపైకి తీసుకున్నారు కాబట్టి పంద్రా ఆగస్టు లోపు అయితే రుణమాఫీ అయిపోయిన తర్వాత కొత్త రేషన్ కార్డుల పైన పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరు అయితే ఆగస్టు తర్వాత ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డులు కూడా రాబోతున్నట్టు కూడా తెలుస్తా ఉంది.